அந்த நமஸ்காரம் ரெண்டு வேல இரவு ஐபா சவசரம் அக்டோபர் மாசம் மூடுவா தேதி சுக்கிரவாரம் ரோஜன కుంభరాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నప్పం శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య ఉద్యోగ వ్యాపార సమస్యలు ప్రేమించిన వారి దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడడం ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేద్దాం నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన కుంభరాశి వారికి చిన్ననాటి మిత్రుల ఆగమనం ఆనందాన్ని కలిగిస్తుంది స్థిరాస్తి వ్యవహారాలలో నూతన ఒప్పందాలను చేసుకుంటారు వృత్తి వ్యాపారం లాభసాటిగా సాగిన జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందినం జీవిత భాగస్వామితో దైవ దర్శనాలను చేసుకుంటారు నూతన పనులకు శ్రీకారం చుడతారు కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాల కొరకు హాజరవుతారు స్థిరాస్తి వివాదాలను పరిష్కరిస్తారు నూతన వాహన యోగం ఏర్పడిన ఉద్యోగాలలో సమస్యలను అధిగమిస్తారు అదేవిధంగా సమస్యల నుంచి తెలివిగా బయటపడతారు ధనాదాయ మార్గాలు పెరిగిన స్థిరాస్తి వివాదాలు తీరి లబ్ధి ఏర్పడుతుంది ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు చిన్ననాటి మిత్రుల నుంచి కీలక సమాచారం లభిస్తుంది జీవిత భాగస్వామితో విహారయాత్రలో పాల్గొంటారు మండు బాకీలను వసూలు చేస్తారు కొత్త విషయాలను తెలుసుకుంటారు నూతన ఆలోచనలను అమలు చేస్తారు వ్యాపార ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగిన ఆస్తి వివాదాలు ఓ కులకి వస్తాయి ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా సాగిన ప్రారంభించినటువంటి పనులు నిదానంగా పూర్తి చేస్తారు కుటుంబ వ్యవహారాలలో ముఖ్యమైనటువంటి నిర్ణయాలను తీసుకుంటారు పితృవర్గం వారి నుంచి శుభవార్తలు అందిన నూతన వాహన యోగం ఏర్పడిన చేపట్టినటువంటి వ్యవహారాలు విజయవంతంగా సాగున వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు ఉద్యోగాలలో చిక్కులను అధిగమిస్తారు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో వ్యాపారం విషయాలను సమాజంలో ప్రముఖులతో పరిచయాలు ఏర్పడిన ఉద్యోగాలలో ఇతరులతో సమస్యలు తెలివిగా పరిష్కరిస్తారు ఆర్థిక అనుకూలత ఏర్పడుతుంది ఎన్ని ఇబ్బందులు ఎదురైనా తట్టుకుని ముందుకు సాగుతారు ముఖ్యమైనటువంటి విషయాలలో అప్రమత్తంగా ఉంటారు బంధుమిత్రులతో ఆచితూచి వ్యవహరిస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో అనుకూలత ఏర్పడుతుంది విజయానికి ఆటంకం కలగకుండా చూసుకుంటారు ఆత్మవిశ్వాసం తగ్గకుండా చూసుకుంటారు అనుబంధ సలహాలు మేలు చేస్తాయి ఆనందంగా పనిచేస్తారు వృత్తి ఉద్యోగ రంగాలలో అనుకూలత ఏర్పడుతుంది పైవన్తో జాగ్రత్త వహిస్తారు కొత్త కోణంలో ఆలోచించి వ్యాపారంలో అభివృద్ధిని సాధిస్తారు స్థిరాస్తికి సంబంధించినటువంటి విషయాలు అనుకూలిస్తాయి మన పక్కనే ఉంటూ ఇబ్బంది పెట్టేవారు ఆర్పడవచ్చు జాగ్రత్త వహించాలి మీలోని పోరాట పట్టుమా విజయాన్ని అందిస్తుంది ఆనందం తగ్గకుండా చూసుకుంటారు బాధ్యతలు పెరిగిన కీలక విషయాలలో పెద్దలను కలుసుకుంటారు అదేవిధంగా సమస్యలు పెరగకుండా చూసుకుంటారు ఒక సంఘటన ఆనందాన్ని కలిగిస్తుంది హానికరమైనటువంటి పనులకు దూరంగా ఉంటారు ఆరోగ్య పరిరక్షణ అవసరం భవిష్యత్తు ప్రణాళికలను వేస్తారు బంధు కలదు వస్త్ర ధాన్యాది లాభాలు ఏర్పడిన శుభప్రదమైనటువంటి కాలం చెప్పవచ్చు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు చేపట్టినటువంటి పనులు సునాయస్యంగా పూర్తి చేస్తారు మానసికంగా ఉల్లాసంగా ఉంటారు నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాల వృధా ప్రయాసలే అవునం అవసరానికి ధనం లభిస్తుంది మీ యొక్క ముందు చూపు వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి గొప్పవారితో అనుబంధాలు ఏర్పడిన ప్రయాణాలు ఫలిస్తాయి వాదులాటుకు దూరంగా ఉండటం చాలా మంచిది ధనాన్ని ఖర్చు చేసే విషయంలో జాగ్రత్త అవసరం విశేషమైనటువంటి శుభ ఫలితాలు వెలువడిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది బంధువుల సహకారంతో ఒక పనిని పూర్తి చేస్తారు శుభవార్తలను వింటారు ఒక విషయంలో సమయానుకూలంగా స్పందించి ప్రశంసలు అందుకుంటారు బంధుమిత్రులతో ఆనందాన్ని పంచుకుంటారు మంచి భవిష్యత్తును సాధించడానికి ఇది సరైనటువంటి సమయం అనే చెప్పవచ్చు ఈ సమయాన్ని అభివృద్ధి కోసం వినియోగిస్తారు ప్రారంభించేటటువంటి పనిలో ఆటంకాలను అధిగమిస్తారు కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు ధైర్యబుద్ధితో చేసే పనులు శుభ ఫలితాన్ని అందిస్తాయి ఆత్మవిశ్వాసం ముందుకు నడిపిస్తుంది నలుగురిలో మంచి పేరు ప్రతిష్టలను సంపాదిస్తారు ఆదాయం బాగుంటుంది ఖర్చులు పెరగకుండా చూసుకుంటారు కొత్త బాధ్యతలు ఏర్పడిన చేపట్టే పనిలో ఒత్తిడి తగ్గుతుంది ముందు చూపుతో వ్యవహరిస్తారు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు ఆత్మవిశ్వాసం పెరుగుతుంది సంతోషకరమైనటువంటి వార్తలను వింటారు శరీర సౌఖ్యం కలదు బంధువులతో ప్రేమగా వ్యవహరిస్తారు అదృష్టం వరిస్తుంది ఉద్యోగంలో వేలు చేకూరుతుంది బంధుమిత్రుల సహకారం పరిపూర్ణ ఏర్పడుతుంది అదేవిధంగా కీలకమైనటువంటి పనుల్లో పురోగతిని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు అనవసరమైన వ్యాపారంలో శ్రద్ధగా పనిచేస్తారు ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో స్థిత ప్రజ్ఞతతో వ్యవహరిస్తారు ఆత్మవిశ్వాసంతో పనిచేసి అనుకున్న దాన్ని సాధిస్తారు అభివృద్ధి కోసం చేసే ఆలోచనలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు ఆనందం ఏర్పడుతుంది లాభాలను అందుకుంటారు మిమ్మల్ని అభిమానించే వారు పెరిగిన మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి పెద్దల సహకారం లభిస్తుంది ఆర్థికంగా మీరు చేకూరుతుంది అనుకున్న దాన్ని సాధిస్తారు స్వస్థాన ప్రాప్తి కలదు సమాజంలో పలుకుబడి పెరుగుతుంది అందరి ప్రశంసలు అందుకుంటారు నూతన లాభాలను అందుకుంటారు అభివృద్ధి పదంలో ముందుకు సాగుతారు అనుకున్న దాన్ని సాధిస్తారు వ్యాపారాన్ని విస్తరిస్తారు ఈ యొక్క రాశి వ్యక్తులకు ఈశ్వర ఆరాధన శుభప్రదం అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశు త్రాగటానికి నీళ్ళను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరు చూస్తారు కదండి ఏ వీడియో ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని